నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చింది నిద్ర పట్టని వారికి నిద్ర రావడానికి కోసం. ఎవరైతే నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారో వారి కోసం దీని గురించి నేను చాలా చిట్కాలు, చాలా వీడియోస్ కూడా రెండు మూడు చేశాను, వేరే డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్తో నిద్ర పట్టడానికి చిట్కాలు చెప్పాను. ఈరోజు వేరే కొత్తది చిట్కా ఏమంటే, యాపిల్, జామ, బంగాళదుంప, తోటకూర, క్యారెట్ రసాలను ప్రతిరోజు సాయంత్రం తీసుకుంటే ఎంత నిద్ర పట్టని వారికైనా నిద్ర పడుతుంది. యాపిల్ నేను చెప్పిన వాటిలో మీరు ఏదైనా తీసుకోండి. యాపిల్, జామ, బంగాళదుంప అంటే కర్రీస్, తోటకూర కర్రీస్, క్యారెట్ రసాలు. ఓకే, ఈ క్యారెట్ రసం కూడా తీసుకోవచ్చు, క్యారెట్ తినొచ్చు, క్యారెట్ జ్యూస్ చేసుకొని తాగొచ్చు. ప్రతిరోజు ఈవినింగ్ అవర్స్లో కానీ తీసుకోవాలి, ఇది మార్నింగ్ కాదు. ఈవినింగ్ అవర్స్లో తీసుకుంటే ఎంత నిద్ర పట్టే వారికైనా నిద్ర పడుతుంది. రాత్రి పడుకోయే ముందు మరిగించి చల్లార్చిన నీటిని వేడి చేసి దాన్ని చల్లారిన తర్వాత, నీళ్ళు చల్లారిన తర్వాత దానిలో ఒక చెంచా తేనె కలుపుకొని కొద్దిగా వెల్లుల్లి కలుపుకొని తాగితే, వెల్లుల్లిని వెల్లుల్లి రసం ద రసం బట్టల పిండి ఒక రెండు పాయలు పిండి దాంట్లో రసం పిండికి తాగితే కనుక హాయిగా నిద్ర పడుతుంది. వెల్లుల్లి పాయలు రెండు పాయలు తీసి దంచి రసం తీయండి, తేనె ఒక చెంచా కలపండి, కాచి చల్లార్చని నీళ్ళల్లో కలుపుకొని తాగండి నైట్ టైం. గసగసాలను వేడి పాలల్లో రెండు మూడు చిటికెలు వేడి చేసి గసగసాలు కానీ తాగేదానివల్ల దానివల్ల కూడా నిద్ర వస్తుంది. గసగసాలు కూడా దూరగా వేయించి ఒక బట్టలో పట్టుకొని స్మెల్ చూస్తుంటే కూడా దాంతో కూడా మీకు నిద్ర మంచిగా వస్తుంది. పడుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి వేడి పాలు తాగి దాంట్లో పాలల్లో ఒక చెంచా తేనె కలుపుకొని పంచదార కలుపుకొని తాగండి, దాంతో కూడా మంచిగా నిద్ర వస్తుంది. అన్నిటికన్నా బెస్ట్ది, గతంలో కూడా వీడియో చెప్పాను, ఎవరైనా అది వినకపోతే మళ్ళీ చెప్తున్నా పాయింట్ ఒకటి. కౌగి దేశీ ఆవుల నెయ్యి, నాటావు నెయ్యి, జెర్సీ ఆవులు డైరీ నెయ్యి పనికిరాదు, పనిచేయదు అసలు. నాటావుని గోరువెచ్చగా చేసి నైట్ పడుకునేటప్పుడు రెండు ముక్కు రంధ్రాల్లో టూ టూ డ్రాప్స్ వేసుకోండి, మీకు మంచి డీప్ స్లీప్ వస్తుంది. ఛాతి నుంచి అప్పర్ పార్ట్ వరకు ఉన్న వన్ ట్వంటీ డిసీజెస్ దీంట్లో తగ్గుతాయి. నిద్రలేని సమస్య హాయిగా డీప్ స్లీప్, గురకుంటే కానీ టూ డే రెండు రోజులను గురక కూడా తగ్గిపోతుంది. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మీ అశోక్.